ఆ పోరడు మంచిగా పడతాడు నీళ్ళు. మీరన్నా పట్టరా, మీరిద్దరన్నా. ఇగో శివయ్య పరమభక్తురాలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో బొట్టు. బొట్టు పెట్టి పొద్దుగల ఇవాళ జర కొంచెం లేట్ అనమాట. స్కూల్ ఎన్ని గంటలకు పెట్టి ఇవాళ?
10 o'clock.
10 o'clock అని చెప్పి మంచిగా పడుకుంది. 8 గంటల దాకా పడుకుంది. 8 గంటలకు లేచి డైరెక్ట్ స్నానం చేసి గుడికి వెళ్ళిపోయింది. ఇక వాళ్ళ మమ్మీ అయితే తానం లేదు బోనం లేదు. ఇవాళ నల్లత్తుంది నాకు, ఇక పని తీరది, అస్సలు తీరది పని. జర అటు ఇటు ఇవాళ వీరుస్తా సెకండ్ సాటర్డేనా వరుణ్? సెకండ్ సాటర్డే అని చెప్పి వరుణ్ కూడా స్కూల్ లేదు ఇవాళ. అట్లా అని చెప్పి ఇక ఇంటికాడ అటు ఇటు వాళ్ళ మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను అనమాట. నల్ల వస్తుంది. బట్టలు బాగానే ఉన్నాయి.
మోటార్ పోయింది, ఇంకా దాన్ని రిపేర్ చేయడం ఉంది.
ఇవాళ మోటార్ కొంచెం అగో అట్లా అనద్దురా.
డ్రెస్ ఇంకేంది?
జీన్స్ వేసుకుంటుంది.
ఎందుకు మళ్ళీ చేయించుకున్నాను? మంచిగా ఉంది.
గలీజ్గా ఉన్నది.
అది ఉన్నా కూడా ఏం కాదు, కింది దాకా వస్తుంది, వేసేస్తా.
వద్దు, నువ్వు జీన్స్ వేసుకునేది ఎందుకు?
వేసుకుంటే జీన్స్ గిట్ల వేసుకుంటే వేసుకుంటే కంఫర్ట్ ఉండదు ఇది. ఊరికే పట్టుకొని తిరగాలి.
అంటే హెయిర్ స్టైల్ అట్లా ఉంటే ఉండని కాదు,
పట్టుకొని తిరిగి అంటే
ఉన్నంత ఏమవుతుంది?
హెయిర్ కలిపితే ఉండనియా? అవునా? ఇప్పుడు పెట్టుకో.
ఏమైనా గీ పెదవు ఉబ్బింది ఏందమ్మా? గీ పెదవు గిట్లా ఉబ్బింది, కొరికినారు ఎవరన్నా స్కూల్లో?
లేదు.
కిందకి గింత ఉబ్బుతుందిరా
పండుతున్నా అంతే.
పోరడు బంగారం వస్తుంది మోకంలో మన చీమ కుట్టినట్టు ఉబ్బింది.
బట్టలు ఉతుకుతా నేను మరి. బియ్యం పెట్టాలా?
కుడతావు పెడతావా? ఇప్పటి వరకు పెడితే అయిపోతున్నాయని లేట్ అయ్యేటట్టుంది కానమ్మా.
ఆమెకు లంచ్ కూడా ఉంది ఈరోజు.
అరే ఫిరా బియ్యం బస్తాలు బాగానే తింటానంటున్నారు, తొందరనే అయిపోయినాయి.
అరే 1, 2, 3, 4, 5, 6, 7 ఉన్నాయి.
సెవెన్ ఉన్నాయా? పెడతావా? పోయి రావాలమ్మా,
ఆడొకటి 8, ఇట్లా 9 9 ఉన్నాయి.
నేను పోయి రావాలమ్మా.
పోయిరా పోయి.
వచ్చినాక తింటుంది. ఇక నీకు సార్ నల్ల వస్తుంది ఇక పని తీరదు ఇప్పుడు, ఇక టైం పడుతుంది. టిఫిన్ అయితే చేసిరు ఇక నువ్వు. మమ్మీకి తెలియదారా టిఫిన్? ఎందుకు మమ్మీ తినపోనా?
ఇది కడుక్కురా అప్పుడు.
అరే గట్ల చేసిర్రు ఎవరా?
వద్దులే, ఊరికే తింటే దొడ్డ అవుతాను. ఓ పూట ఎండ వేస్తేనే నయ్యం.
టిఫిన్ తింటే దొడ్డు అవుతారా మనకి? 12, 1 అవుతుంది ఇక పని తీరేసరికి.
నిజంగా దొడ్డ అవుతారు మరి టిఫిన్ తింటే. ఈ మధ్య మళ్ళీ ఎందుకో లావు కనిపిస్తుంది. ఈ ఇబ్బంది ఎందుకు అసలు? ఈ బక్కోళ్ళు ఎంత తిన్నా కూడా అది ఎడబోతుందేమో అర్థమే కాదు, వాళ్ళు ఏరే పడరు.
ఆ.
ఇక మనం కొద్దిగా ఎక్కువ తిన్నామంటే మనకు భయమేనా, ఎడదొడ్డ అయిపోతాం మనం.
అదే టిఫిన్ ఇట్లా అయ్యే వరకు, మన పని ఇట్లా అయ్యే వరకు టిఫిన్ ఇట్లా తిందువు కానీ అంటున్నా అన్నట్టు.
అది దాన్ని దక్కలు కట్టుకోరా నాన్న.
వరుణ్, మమ్మీ క్యాకి బోల్ రా రే సునో.
అది పట్టుకో. ఏమో పడ్డది నాన్న చాయ్ పట్టను.
వాడు అట్లా పని చేస్తాడు ఫ్రెండ్స్.
ఈ కడాయిలలో అప్పుడప్పుడు దొరకాలంటే దొరకనే తీయరు కదా వాళ్ళు. వీళ్ళు ఈ జల్లెళ్ళ వాళ్ళు అవి ఊళ్ళలోనే దొరుకుతాయి, ఇక్కడ దొరకవు అసలు.
ఈ జల్లెల్లో మేడం.
అది లడ్డూల కోసం బూంది కొట్టడానికి అది ఒక గంట కావాలి, మంచి అగ్గిపోయినప్పుడు తెచ్చుకున్నాను. అవి మంచిగా ఉంటుంది అన్నట్టు బూంది కోసం. మొన్న అది లేకపోవడం వలంగానే లడ్డూలు చేయలేరు, వేసిన బయటికి వెళ్ళి ఆర్డర్ తెచ్చి.
నాకు కొంచెం సేవతాం.
ఆమె పాలు తాగాలి, పోతుంది ఇక. అటు వారం అవుతున్నాను.
ఏం తింటారు? What are you కాయింగ్? కొయ్ రాజా కొయ్ కొయ్ పాట పాడమ్మా, నువ్వు మంచిగా పాడతావు. ఆ? పాట పాడమ్మా. కొయ్ రాజా కొయ్ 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 రాజా కొయ్ కొయ్ కొయ్.
పొయ్యి పొయ్యి అని పాట పెట్టి ఏంది ఇది? ఆ కోళ్ళను పోయకుండా చేసిరట జనాలు.
చిన్న అరే అవు అవే దాని తర్వాతనేగా తినంది, తినుడు పని చేపించింది. ఇలా స్పెషల్ ఏంటో తెలుసా ఫ్రెండ్స్? మా సిరమ్మ
నా బంగారు తల్లి 1 అవర్ ముందుగా వచ్చింది, ఎంత సంతోషము.
ఎన్ని రోజుల తర్వాత తెలుసా? చాలా రోజుల తర్వాత.
ఫోన్ చేసింది, రవి సార్ తీసిండు డోరు. ఏ ఆమె పోతుంటే నాకే నిద్ర వస్తుంది పొద్దున,
ఆల్రెడీ వచ్చిస్తా పడుకుంటాను కదా.
మరి ఏం చేయాలి ఇక? లే
అయ్యో స్టైలు
అమ్ములు, ఏదో బట్టలు తక్కువ అయితే ఆవిడైతే వాళ్ళు అస్సలు వేసుకోరు పిల్లలు.
పోదాం.
పోయిద్దాం.
నాకు తినబెడితే మనం బయటకు పోయి షాపింగ్ చేసేసి వద్దాం.
ఓకే డన్.
ఈ పెళ్లి రోజుకు చీర కొనిస్తా అని చెప్పంటే వద్దంటుంది ఫ్రెండ్స్. మొన్ననే 5K అడిగింది కదా, ఇదేమైనా పద్ధతేనా?
6కు బేటా
తలిపేది లేదు కదా.
వచ్చినావా నాయన?
ఆ వీడియో తీసుకుని నచ్చది.
ఆగో చుట్టూ వెనక చుట్టూ వస్తుంది. దా ఎందుకు రాకు అట్లే చేస్తాడు డాడా.
ఏం చీర కావాలి? కంచి పట్ట ఏమో పట్లు అంటారు కదా, ఆ పట్లు మనకు తెలియదే.
ఏమవుతుంది?
అప్పడే
తొందరగా చెప్తావా?
అరే నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు అసలు?
క్యా ఇప్పియాలి చెప్పు మళ్ళా.
తిని తొందర పడుకోబెట్ట, మళ్ళీ రేపు మార్నింగ్ సేమ్ టైం కావచ్చు.
కాదు, 10కి ఉంటుంది.
మెసేజ్ రాకపో
ఉంటుంది మమ్మీ, మెసేజ్ వస్తుంది చూడు.
7కేనో మరి.
మీ ఫోన్ ఏది?
మరి షాపింగ్ పోయేసి వస్తాం డాడీ నేను.
అవునా? ఎందుకు?
మిన్నమ్మకు ఒకసారి పట్టుకొస్తా.
మమ్మీకేమో మ్యారేజ్ డే సారీ సిరమ తీసుకో అమ్మ అవు కానీ
ఆమె ఇక తర్వాత ఈ వేరే కొనుక్కుంటుంది కదా.
నేను మీషోలో చూసిన డాడీ.
మీషోలో వస్తే మరి టైంకి వస్తారా మరి?
ఆహా, అది బయట తీసుకుంటే అట్లా ఉంటుంది.
మీసేలు వద్దు అందులో తీసుకో, ఈ ఎండట్లో తీసుకోబెట్టా మంచిగా.
ఆహా తీసుకో,
నేను 2 డ్రెస్సెస్ కొనుక్కుంటా సార్.
ఆ 4 కొనుక్కో ఇంకా
అదే ఎందుకు మమ్మీ?
కాలేజీ చూస్తే పనికి వస్తాంట.
వద్దు.
కాదు డాడీ, ఇప్పుడు మా ఫేవరెట్ డేకి డ్రెస్ కూడా పెట్టుకున్నాను.
ఏం డ్రెస్సులు?
అది ఏమో కుర్తా టైప్,
కుర్తా టైప్ ఏమొస్తుందమ్మా?
రెడ్ కలర్ మమ్మ, ట్రెడిషన్ ఉండాలి మొత్తం, బాగుంటుంది.
టాప్లా ఓన్లీ?
టాప్సా
టాప్స్ తక్కువనే ఉంటాయి అవి.
150 ఉంటుంది కదా. 150 మమ్మీ
గా 150 200 ఏం తీసుకుంటారు బేటా?
150కి ఏమొస్తుంది బేట?
వస్తుంది.
మంచిది తీసుకోవాలి తీసుకుంటే.
మంచిగా తీసుకోవాలి. అట్లా వేస్ట్ ఆ బట్టలు వేస్ట్, అట్లా తక్కువ రేటు బట్టలు కొనొద్దు,
ఏ జస్ట్ ఆ రోజు ఒక 2 అవర్స్ మందా మమ్మీ.
అట్లా బాగుండదు. దా నువ్వు తింటే నేను పోతా నానా.
తినిపిస్తావా?
దా తినిపిస్తారా? నీకు తినిపించకుండా నువ్వు తింటావా? లేకుంటే ఏదైతే తినక
రోజు ఇక స్కూల్కి పోతుందని చెప్పి అయ్యో పాపం అంటే ఆ గౌరవం చూడు ఫ్రెండ్స్, తినిపించుకుంటుంది.
ప్రతి టైంకు పొద్దున కూడా 4 గంటలకు కూడా తినవేయాలి.
పొద్దుగాల
బిస్కెట్ చపాతీ చేస్తే అందులో పాలల్లో వేస్తే చపాతీ కూడా తినబెట్టాలి.
నా పొద్దుకి పాల ప్యాకెట్ దొరకలేదు.
వీడియోస్
ఓ ఎన్ని షాపులు తిరిగినా తెలుసా? 4-5 షాపులు తిరిగినా. హైదరాబాద్లో పాల ప్యాకెట్ దొరకపోవడేందమ్మా.
తమ్ముడు వాళ్ళది మెసేజ్ వచ్చింది కదా స్కూల్ నుంచి. మరి సురేఖక్క కూడా చెప్పింది నాకు.
ఏంటి రేపు హాలిడే అన్న? రేపు ఎల్లుండి ఏంది హాలిడేనా? అంటే ట్యూషన్ వస్తలేదా?
ఇక హాలిడే ఉన్నప్పుడు వాళ్ళు పిల్లలతో ఎంజాయ్గా ఉండాలి కదా. ఈ పిల్లలు పెట్టుకొని ఇక వాళ్ళకి ఏ రోజు ఫ్యామిలీతో స్పెండ్ చేయద్దు.
అది వాస్తవం.
ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఏమవుతుందో ఓ రోజు డుమ్మా.
చెప్పా మేమేముంది షాపింగ్?
ఏం షాపింగ్ వద్దు డాడీ, నువ్వు షాపింగ్ అంటేనే నాకు ఇబ్బంది అవుతుంది.
భయం అవుతుందా?
నువ్వు ఒకటి తీసుకున్నాను పోతావు, ఎక్కువ పైసలు పెడతావు.
చూడు ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పియలేదని చెప్పి బాధపడతారు కానీ నేను ఇప్పిస్తే బాధపడుతుంది ఫ్రెండ్స్. ఈమె గుణం ఏందో నాకు అర్థమవుతలేదు. ఈ అడుగుడు అయితే 5K 5K అడుగుతుంది.
ఇవి మరి పైకి వెళ్ళి మరి
ఎందుకు ఇప్పియా? నేనే ఇప్పితా పరా. నువ్వు 5K
గట్లెందుకు ఇప్పితో అడిగింది చెప్పాలి అంతే, అడిగింది చేయాలి, ఇష్టం లేదు ఎందుకు చేయాలి?
5K అని చెప్పి నువ్వు 1000 రూపాయలు 1000 రూపాయలు కొనుక్కొని 4000 రూపాయలు పక్క పెట్టుకుంటా అని. అబ్బో నాకు తెలియదా?
అవును మరి అదే 2000 1500 కొనితే అయిపోతుంది, పైకే మిగులుతుంది నీ ఆలోచన.
ఏహే, నా దగ్గర ఎక్కడేమో, నేనే గరీబ్ బిడ్డ.
మరి
ఇప్పిస్తా, ఏది కావాలి నాది ఇప్పిస్తా అని చెప్పి. ఇప్పుడు సిరమ్మకు కావానే, ఈమెకు కొనిస్తే వాడుకుంటాడు, వానికి డ్రెస్ కావానే, ఇక నాకే ఇప్పించేటోళ్ళు లేరు.
నేను ఇప్పిస్తాను నీకు సర్ప్రైజ్.
సర్ప్రైజ్. నాకు ఒక అంగి ఇప్పించాలంటే నువ్వు ఇక నువ్వు చాలా తిప్పలు పడవలసి.
ఏందో నీ అంగి కోట్లు కావచ్చు.
ఇక కోట్లో బీట్లో తీయరాదమ్మా, ఏదో చిన్నగా దొరుకుంటా అట్లా.
తెస్తా.
సరే.